స్తే వెల్కమ్ బ్యాక్ టు మై ఛానల్ ఈతరం కోడలు మంచి మంచి కథలతో మీ ముందుకు వచ్చేస్తున్నాను కథలన్నీ చాలా బాగుంటున్నాయి కదూ మరి ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా కథ పేరు మనసుకి మరణం చాలా కాలానికి కథ రాయాలని పెన్ను పేపరు తీసుకొని కూర్చున్నాను రాయాలని కోరిక బలంగా ఉన్నది కానీ ఎలా మొదలు పెట్టాలో ఎక్కడ ఆపాలో తెలియడం లేదు గుండె నిండిన వెదతీరాలంటే పెన్ను కదలాలి ఊహ తెలిసిన నాటి నుండి నా మనస్సులోని కష్టం సుఖం తెల్లకాగిదానికి తెలిసినంత బాగా ఎవరికీ తెలియదేమో కోటి ఆశలతో కాకపోయినా సగటు ఆడపిల్లల అత్తారింట్లో అడుగు పెట్టాను అడుగడుగున ఆడపడుచుల అక్షంతలు అత్తమామల అధికారాలు ఇవన్నీ ఉన్నట్లు భర్త నిరంకుశ ప్రవర్తన పనివాళ్ల ముందు బంధువుల ముందు అవమానించడం ఈ కాలంలో కూడా ఇలాంటి వ్యక్తులున్నారా అని ఆశ్చర్యం కలిగేది నా దురదృష్టానికి నన్ను నేను నిందించుకొని కాలప్రవాహంలో జీవన పయనం సాగించాను మనిషిగా నాకంటూ ఓ వ్యక్తిత్వం ఉందని మర్చిపోయాను నేను మంచి పని చేసినా ఆయన దృష్టిలో చెడ్డగానే కనిపిస్తుంది నాకంటూ తెలివి ఉండడం అన్న ఆలోచన ఆయన భరించలేరు తెలివితేటలు లేని దద్దమ్మగా కనిపిస్తూ ఆయనతో నాకు ఏమీ తెలియదు మీరు చెప్తేనే నాకు తెలుస్తుంది మీ మాటే నాకు వేదం అంటూ ఉంటే మా ఆయన ముఖం వెలిగిపోయేది నాకు మాత్రం ఆయన ముఖంలో అహంకారం చూస్తుంటే నేను చెప్పేది పచ్చి అబద్ధం అని పెద్దగా అరవాలనిపించేది కానీ దాని పర్యవసానం తెలుసు కాబట్టి మౌనం వహించేదాన్ని నాకు మీరు ఊహించుకునే దానికన్నా ఎక్కువే తెలుసు నాకంటూ కొన్ని కోరికలున్నాయి కొన్ని ఆశయాలున్నాయి అని నోరు తెరిచి చెప్పే అవకాశం ఎప్పుడూ రాలేదు రాలేదు అనే దానికన్నా వచ్చినా నేను విఫలమయ్యాను అనడం సబబుగా ఉంటుంది ఏదైనా చెప్పాలని నోరు తెరిస్తే చెప్పలేవు నువ్వు చెప్పేంత కింది స్థాయిలో నేను లేను నీ పుట్టింటి ధ్యాస తప్ప మొగుడు మొగుడి తరపు వాళ్ళ మీద పట్టింపు ఉందా అని పెద్ద పెద్ద అరుపులు అరిచి మీద మీదకు వచ్చేవారు వాస్తవానికి నా పుట్టింటి వాళ్ళు ఆయనకి దడిచి ఏదైనా అవసరాలకు మాత్రమే వస్తారు ఆయనతో మాట్లాడే సాహసం కూడా చేయరు అయినా వాళ్ళని ఏదో ఒక రకంగా తిడుతూ నన్ను బాధపెట్టడంలో పైశాచిక ఆనందాన్ని పొందుతారు ఈయన భయంకరమైన గొంతుకతో అరుస్తుంటే పిల్లలిద్దరూ భయపడిపోయి నా వెనక్కి వచ్చి దాక్కునేవారు మా వారికి కుటుంబ అవసరాలు తీర్చడంలో మగవాడిగా ఆయన బాధ్యత తీరిపోయినట్లే ఫీల్ అయ్యేవారు ఏనాడు పిల్లలను ప్రేమగా అక్కున చేర్చుకోవడం నేను చూడలేదు అలా చేస్తే వాళ్ళు గారాభంతో చెడిపోతారు అని ఆయన దృఢ విశ్వాసం పాపం తోటి పిల్లలు వాళ్ళ నాన్నలతో షికార్లకు వెళ్తుంటే పిల్లలిద్దరూ బిక్కమొక్కంతో నన్ను చూసేవాళ్ళు నాకు నా బాధ్యత రెట్టింపు అయినట్లు అనిపించేది నేనే ఆదివారాలు పార్కులకి అప్పుడప్పుడు సినిమాలకి తీసుకువెళ్లేదాన్ని వాళ్లే నా ప్రపంచంగా నాకంటూ వేరే వ్యాపకం లేదన్నట్లుగా బ్రతకడం మొదలు పెట్టాను మా వారి నిరంకుశ ధోరణి కూడా మనస్సుకి తీసుకోవడం మానేశాను కాలం ఆయనకున్న దురలవాట్ల ప్రభావంతో అనారోగ్యాలను చేర్చింది వాటి వల్ల ఇంకాస్త కోపం అసహనం పెరిగాయి అప్పటి వరకు మానసికంగా నలిగిపోతున్న నేను శారీరకంగా కూడా బాధపడడం మొదలైంది అన్నీ పిల్లల కోసం భరించేదాన్ని దూరంగా ఉన్న పుట్టింటి వాళ్ళకి కూడా నా బాధ ఎప్పుడూ చెప్పుకునేదాన్ని కాదు దానివల్ల ఎటువంటి ఉపయోగం లేకపోగా వాళ్ళను బాధకు గురి చేయడం నాకు నచ్చేది కాదు అలాంటి దుస్థితి పగవాళ్ళకి కూడా రాకూడదని దేవుని నిత్యం ప్రార్థించేదాన్ని నా అదృష్టం జీవిత భాగస్వామి విషయంలో లేకపోయినా కన్న పిల్లలిద్దరూ మాట వినేవారు నా పెంపకంలో చక్కగా విద్యను అభ్యసించారు నేనంటే ప్రాణంగా ఉండి చెప్పిన మాట వినేవారు అవకాశాలు వాళ్లను వెతుక్కుంటూ వచ్చాయి ఇద్దరు పిల్లలు రెండు కళ్ళు అనుకునేదాన్ని చదువు నిమిత్తం విదేశాలకు వెళ్తానంటే ఆయన ససేమేరా వద్దు అన్నారు అప్పటి వరకు అన్నింటికీ మౌనంగా సహించే నేనే ఊరుకోలేదు నా బంగారం అంతా ఇచ్చేస ఎడ్యుకేషన్ లోన్ తీసుకొని పంపమని వాళ్లను నిరాశపరచవద్దని గొడవ చేశాను పెద్దవాడు వెళ్ళిన రెండేళ్లకు చిన్నవాడు వెళ్ళాడు వెళ్ళినందుకు పిల్లలు కష్టపడ్డారు చదువు పూర్తి చేసుకొని ఉద్యోగాలలో స్థిరపడ్డారు లోను కట్టేశారు నా బంగారం నాకు తిరిగి వచ్చేసింది ఉదయం సాయంత్రం పిల్లల మాటలతోనే తెల్లవారేది పిల్లల మాటలతోనే రాత్రయ్యేది పెద్దవాడు వేరే కులం అమ్మాయిని చేసుకుంటాను అని మెల్లగా నా చెవిన వేశాడు గుండె గుబేలు మంది ఆయనకు ఎలా చెప్పాలా అని భయపడ్డాను కానీ చెప్పకపోతే వాడితో బాధ చెప్తే ఆయనతో గొడవ తప్పదని అర్థం చేసుకొని ఆయనకి చెప్పాను అనుకున్నట్లే ఇంతెత్తున ఎగిరిపడ్డారు సర్ది చెప్పాలనుకున్న ఎంత మాత్రం వినలేదు వద్దన్నా అమెరికా పంపించావు కదా ఈ పెళ్లి కూడా నువ్వే కుదిర్చావా అందుకే సర్ది చెప్తున్నావా అని చెంప పగల కొట్టారు నాకేమీ తెలియదు అన్న మూర్ఖంగా వాదించారు ఇవేమి బాబుకి చెప్పకుండా అన్య కులస్తులను చేసుకోవడంలో సమస్యలు చెప్పడానికి ప్రయత్నించాను వాడు చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటాను నువ్వు వద్దంటే ఇలాగే ఉండిపోతాను అన్నాడు చేసేదేమీ లేక ఆయనతో మళ్ళీ పోరాటం సాగించాను ఎన్నో రోజుల కన్నీటి ఫలితంగా వాడి పెళ్లి జరిగింది సంతోషంగా తిరిగి మళ్ళీ అమెరికా వెళ్ళిపోయారు వాళ్ళు వెళ్ళిపోయినా ఆ పెళ్లి నా కారణంగానే జరిగిందని గొడవ జరిగినప్పుడల్లా ఈయన నన్ను మానసికంగా హింసిస్తూనే ఉన్నారు ఒక్కొక్కసారి ఆయనకి అందనంత దూరంగా పారిపోవాలి అనిపిస్తుంది కానీ అది వాళ్ళు చేసే పని అని నన్ను నేను ఓదార్చుకుంటాను బాధ్యతల బరువు నుండి తప్పుకోవడం తప్పు అని సరిపెట్టుకుంటాను కొంతకాలానికి రెండో వాడికి ఆయన బంధువుల తరపున సంబంధం కుదిరింది మా వారి హడావిడికి అంతే లేకుండా పోయింది పెద్దవాడి పెళ్లిలో పోయిన పెత్తనమంతా ఇప్పుడు చూపించుకున్నారు అజమాయిషీ చేశారు ఆరోగ్యం సరిగా లేని మనిషి కావడం వల్ల నీరసపడ్డారు పెళ్లిలో స్టేజ్ మీద పంతులుగారు అడిగిన కండువా వెతుకుతున్నా నా మీద మర్చిపోయావా అసలు పెట్టావా లేదా నీలాంటి చవటను పెళ్లి చేసుకోవడం నా ప్రారబ్ధం అని అరుస్తూ కళ్ళు తిరిగి పడిపోయారు అప్పటికే బ్యాగ్ అడుగు నుంచి తీసిన కండువా నా చేతిలో ఉంది పడిపోయిన ఆయన్ను అందరూ చుట్టుముట్టారు నాకు అంతమంది జనం మధ్యలో నన్ను తిట్టిన తిట్లతో భరించలేనంత అవమానంగా అనిపించింది కానీ ఆయన పడిపోవడంతో అవన్నీ పక్కన పెట్టి ఆయన్ని పట్టుకున్నాను ఎవరో పంచదార నీళ్లు తెచ్చి నోట్లో పోయడం వల్ల కళ్ళు తెరిచారు పెళ్లి ఆపకుండా తాలి కట్టించమని చెప్పి మేము ఆయనని హాస్పిటల్కి తీసుకువెళ్ళాం డాక్టర్ రెండు రోజులు ఉంచమన్నారు అటు ఆయన బాధ్యత ఇటు పెళ్లికి వచ్చిన బంధువుల బాధ్యత పెళ్లి కూతురు తరపు మర్యాదలు చూసుకోవడం నాకు తలకు మించిన బరువైంది శారీరకంగా మానసికంగా నలిగిపోయాను పిల్లలిద్దరూ వారి వారి అత్తగారి కుటుంబాలకు మర్యాద లోపం లేకుండా చూసుకోవడం మీద ఉన్న శ్రద్ధ అమ్మ అలసట మీదకు మల్లలేదు కొత్త మురిపంలో ఉన్నారు అని సరిపెట్టుకున్నాను పిల్లలు కానీ పెళ్లికి వచ్చిన ఆడపడుచులు కానీ నా మీద అలా అరవడం తప్పు అని ఆయనతో చెప్పలేదు నా మానసిక పరిస్థితిని గురించిన అక్కర ఎవరికీ లేదని తెలిసింది అంటే దాని అర్థం ఎప్పుడూ అరిచేలాగానే ఆయన అరిచారు ఎప్పుడూ సర్దుకునేటట్లే అమ్మ సర్దుకుంది అని పిల్లలు పెద్దలు అనుకున్నారు అది నన్ను చాలా కుంగదీసింది ఎందుకో ఎప్పటిలా నార్మల్ అవలేకపోయాను పెళ్లి సెలవులు అయిపోయి పిల్లలు వెళ్ళిపోయే రోజు వచ్చింది మా ఇద్దరినీ కూర్చోబెట్టి ముందుగా పెద్దవాడు డాడ్ అమ్మ మీ ఇద్దరూ అలా గొడవ పడుతుంటే మేము అక్కడ స్థిమితంగా ఉండలేం వర్క్ పైన కాన్సన్ట్రేషన్ చేయలేం వర్క్ ప్రెజర్ ఎక్కువ అవుతుంది కాబట్టి మీ ఇద్దరూ గొడవ పడుతుంటే మేము సరిగ్గా కూర్చొని సర్ది చెప్పడం కూడా కష్టమే అర్థం చేసుకోండి అన్నాడు నాకు కరెంట్ షాక్ తగిలినట్లయింది నోరు తెరిచి వాడినే చూస్తున్నాను అంతలో చిన్నవాడు నిజమే అమ్మా మీ ఇద్దరూ మీకు నచ్చనిది ఉంటే మాట్లాడకుండా సైలెంట్ అవ్వండి నచ్చితే మాట్లాడుకోండి లేకపోతే మానేయండి కొంతకాలం వేరువేరుగా ఉంటాము అంటే మేము ఏర్పాటు చేస్తాం అన్నాడు నాకు నోటి వెంట మాట రాలేదు కళ్ళల్లో నీళ్లు కూడా రాలేదు నా పిల్లలేనా వీళ్ళు వీళ్ళ కోసమేనా నేను ఇంతకాలం అష్టకష్టాలు పడింది నేను గొడవ పడతానా నువ్వే ఎదురు తిరగకుండా ఆయనకి అరుపులు అలవాటు చేశావు అనేవాళ్ళు కదా అవి మరిచిపోయారా లేక డాడ్కి అనారోగ్యంగా ఉంది కాబట్టి అమ్మతో కలిపి చెప్తే సరిపోతుంది అనుకున్నారా అలా గొడవపడడం నాకు వచ్చి ఉంటే వీళ్ళ జీవితం ఇలా ఉండేది కాదు అని వాళ్ళు మరిచిపోకూడదు కదా ఘటన జరిగినప్పుడు నా తరపున ఎవరూ మాట్లాడలేదు అంటే ఆయన ఆరోగ్య సమస్య వల్ల అని సరిపెట్టుకున్నాను తర్వాత ఆయన ఆయనతో అమ్మని అలా అందరి ముందు అవమానించడం తప్పు అని చెప్పలేదు అంటే పెళ్ళి సరదాలో ఉన్నారు అని మనసుకి సర్ది చెప్పుకున్నాను పిల్లలు ఫోన్ చేసినప్పుడు అప్పుడప్పుడు నా బాధని చెప్పుకునేదాన్ని అలాంటివి చెప్పి మమ్మల్ని విసిగించొద్దు అని నాకు పరోక్షంగా చెప్పినట్లుగా కూడా అనిపించింది అంటే వీళ్ళ కోసం ఇన్నాళ్ళు నేను నా మనస్సు చంపుకొని బ్రతికిన బ్రతుక్కి అర్థం లేదు అని స్పష్టమైంది ఇక నాకు వాళ్ళు మాట్లాడిన మిగిలిన అప్పగింతలు వినాలనిపించలేదు కుటుంబ బాధ్యతలు అంటే కనీస అవసరాలకు సంబంధించి ఆయనకు నచ్చినవి తీసుకొచ్చి మీకు లోటు లేకుండా చేశాను అని ఆయన నిర్వచనం ఇచ్చారు కనీస అవసరాలకు సంబంధించి కావాలంటే పంపుతాం ఏటీఎం కార్డు ఇస్తాం వాడుకో మంచి హాస్పిటల్కి వెళ్ళండి నిశ్శబ్దంగా నీ కష్టాలు నువ్వు పడు అని నా పిల్లలు నిర్వచనం ఇచ్చారు నాకంటూ విలువ ఎప్పుడూ లేదు ఉండదు అని పూర్తిగా అర్థమైంది పిల్లలతో ఎయిర్పోర్టు వరకు వెళ్ళినప్పుడు ఎప్పటిలా నాకు ఏడుపు రాలేదు బహుశా అప్పటికే నేను మానసికంగా బ్రతికి లేనేమో ఎందుకో నా ఫీలింగ్స్ పేపర్తో పంచుకోవాలని ఈ కథ మొదలుపెట్టాను అయ్యో ఎందుకో నా చేతిలో పెన్ను జారిపోతుంది ఏదో చీకటి కమ్ముతున్నట్లు అనిపిస్తుంది రాయలేకపోతున్నాను ఇక నాకు ఈ బాధ నుండి విముక్తి వచ్చేస్తుందా అంతేనా ఏదో ఏడుపులా వినిపిస్తుంది నా చేతి మీద ఏవో నీటి చుక్కలు పడుతున్నట్లు అనిపిస్తుంది ఏమిటిది నా కళ్ళు తెరవడానికి కష్టమనిపిస్తుంది శాంతి లేచావా దేవుడు కరుణించాడు స్వామి నా తప్పులు సరిదిద్దుకునే అవకాశం ఇవ్వు అన్న మాటలు వినిపిస్తున్నాయి ఆ గొంతు మా ఆయనది ఇదేమిటి ఇలా మాట్లాడుతున్నారు అని బలవంతంగా కళ్ళు తెరిచాను మా వారు నా పక్కన కూర్చొని ఉన్నారు ఏడిస్తూ ఏదేదో మాట్లాడుతున్నారు నాకు అది కొత్తగా వింతగా అనిపించింది శాంతి నన్ను క్షమిస్తావా ఇదేమిటి మీరు నన్ను మాటలు మింగేశాను మంచినీళ్ళ కోసం చాలాసేపు పిలిచాను నువ్వు పలకలేదు లేచి వచ్చేసరికి నువ్వు హాల్లో సోఫా మీద పడిపోయి ఉన్నావు నిద్రపోతున్నావేమో అనుకొని తట్టి లేప స్పృహ లేదు నీళ్లు చల్లినా చలనం లేదు చాలా కంగారు పడ్డాను ఈలోగా నువ్వు రాసుకున్న పేపర్ నీ పక్కన ఉండడంతో చదివా ఇన్నాళ్ళు నేను నీ పట్ల ప్రవర్తించిన తీరు నువ్వు అనుభవించిన బాధ అన్నీ అర్థమయ్యాయి ఇంతకాలం ఎంత మూర్ఖంగా ఉన్నాను నేను నా కళ్ళకు కప్పిన పొరలు తొలగినట్లు అయింది నువ్వు నాకు దూరం అయిపోయావు అనిపించింది నా తప్పులు నేను సరిదిద్దుకునేది ఎలా అని దిక్కుతోచలేదు ఎప్పుడూ దేవుడిని తలవని నేను నీ కోసం ఆయన్ను ప్రార్థించాను నన్ను క్షమించగలవా శాంతి గొంతంతా దుఃఖంతో నిండి ఉంది ఆయనని ఎడవద్దు అని వారించాను నిజంగానే ఆయన తన తప్పు తెలుసుకున్నారా ఇన్నాళ్లకు ఈ జీవిత చరమాంకంలో మనసుకి ఏదో తెలియని ఊరట కళ్ళు మూతలు పడుతుంటే నిద్రలోకి జారుకున్నాను